జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములో చాప్టర్ 5 విభాగము 147. ధర్మరాజు గారు అడుగుతున్నాడు పండిత భీష్మాచార్యులు వారిని, మహాత్మా, గొప్ప గొప్ప పుణ్యప్రదాలు నాకు చెప్పారు. అయితే ఈ భూమిపైన ఏ ఏ పట్టణాలు, ఏ ఏ పర్వతాలు పుణ్యప్రదాలుగా నిలిచాయి చెప్ప ప్రార్థన అని అడిగాడు. ధర్మరాజు సమాధానం చెప్తున్నాడు, వినండి మహారాజా అని వైశంపాయనుల వారు చెప్తున్నారు జనమేజయ మహారాజుకు. ధర్మరాజా, ఈ భూమిపైన సర్వ నదులలోనికి ఉత్తమమైనది గంగానది. అది గంగానది సురనది. దేవలోకము నుంచి ఋషుల యొక్క ప్రార్థనలు విని భూమిపైకి శివుని జటాజూటంలోనికి దిగి అక్కడ నుంచి పవిత్రమైనటువంటి శివుని జటాజూటం నుంచి భూమిపైకి పొంగి పొరలింది ఆ గంగానది. ఆ గంగానది అత్యంత పవిత్రమైన నది. ఇంకా ఆ గంగానది ఏ ఏ పర్వత పంక్తుల గుండా, ఏ ఏ మైదానాల గుండా ప్రయాణం చేస్తుందో, ఏ ఏ పట్టణాల గుండా ప్రయాణం చేస్తుందో అవన్నీ కూడా పుణ్యతీర్థాలు, పవిత్రమైనవి. గంగానదిని సేవిస్తే యజ్ఞఫలము, యాగఫలము, త్యాగఫలము, బ్రహ్మచర్య ఫలం కంటే ఎక్కువ ఫలితం వస్తుంది. ధర్మరాజ, గంగా స్నానము పవిత్రమైనది, పాపహరణము. గంగానదిలో స్నానం చేస్తే పుణ్యలోకాలకు అవకాశం దొరుకుతుంది. మానవుడు మరణించిన తరువాత అతని అస్థికలను గంగానదిలో కలిపితే ఆ అస్థికలు ఆ గంగానదిలో ఎన్ని సంవత్సరాలు ఉంటాయో మానవ సంవత్సరాలు, అన్ని సంవత్సరాలు దేవ సంవత్సరాలు దేవలోకంలో అతడు గౌరవంగా సుఖంగా ఉంటాడు. ధర్మరాజ, గంగాజల పానం అనేది 100 చంద్రాయన వ్రతాల కంటే గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. గంగా స్నానము చేసిన వాడు తన 7 జన్మల పితృదేవతలను కూడా పుణ్యలోకాలకు పంపిన వాడవుతాడు. ఇంకా కొన్ని శాస్త్రాల ప్రకారం అయితే గంగా స్నానము చేసిన వాడు తన 14 తరాల వెనక వారిని కూడా స్వర్గానికి పంపిస్తాడు అని చెప్తుంది. ధర్మరాజా, ఎవడైతే గంగా స్నానము చేయాలని వెళ్ళి గంగా స్నానము చేయలేడు, కావాలని స్నానము చేయడు, అట్టివాడు పశువుతో సమానము. గంగానది ఎంత పవిత్రమైనది అంటే పరమశివుడే గంగను తన తలపై దాల్చి ఉన్నాడు. అంటే గంగ యొక్క గొప్పతనము, పవిత్రత అర్థము చేసుకో. గంగానది జలములు ఎంత పవిత్రమైనవి, గొప్పవి, మహత్యము కలవి అని చెప్పాలంటే 60,000 సంవత్సరాల క్రితం 60,000 మంది సగరపుత్రులు నరకంలో కాకపోయినా పాతాళలోకంలో భస్మంగా మారిపోయి స్వర్గప్రవేశం లేకుండా ఉండిపోతే 60,000 సంవత్సరాల తర్వాత గంగా జలములు ఆ బూడిదను తగలటం వల్ల ఆ 60,000 మంది కూడా సగరపుత్రులు స్వర్గానికి వెళ్ళారు. అంటే అట్టి వారికి కపిలుని శాపం నుంచి విముక్తి కలిగించిన గొప్ప దేవత గంగాదేవి. గంగా జలములు అంత గొప్పవి. గంగాజలముల వల్లనే ఆ సగరుని కుమారులు స్వర్గానికి వెళ్ళగలిగారు. ఈ గంగానది దివి నుంచి భూమికి జాలువారి శివుని జటాజూటములో పడి అక్కడ నుంచి మేరు పర్వతంపై పడి అక్కడ నుంచి 4 పాయలుగా ప్రవహించసాగింది. అందులో అలకనంద అనే పాయ భారతదేశంలో ప్రవహిస్తోంది. దక్షిణమున సీత, ఇది గంధమాదన పర్వతము గుండా భద్రేశ్వర దేశాలకు పారి తూర్పున సుచక్షువులు మాల్యవంతము మీదుగా కేతుమాల దేశాలకు ప్రవహించే పాయ. ఇక పడమరన విష్ణుభద్ర, ఇంకా ఉత్తర కురుభూములలో పారే గంగా పాయ. ఈ పాయ ఉత్తర భూములు చంద్రుడు, ఆ పైన సూర్యుడు, ఆ తరువాత విష్ణు రూపమైన మేరు పర్వతం పైన, ఆ పైన శివుని సరస్సు పైన, అక్కడ నుంచి హిమగిరి పైన ఆ పాయ అంటే ఉత్తర పాయ ప్రవహించి అందరినీ పుణ్యజీవులను చేస్తుంది. ధర్మరాజా, గంగానది పరమ పావని, పరమ పవిత్ర నదీమ తల్లి. ఈ గంగానదిని బ్రహ్మదేవుడు పొగుడుతూ ఉంటాడు. ధర్మరాజా, ఈ గంగానది ఉత్పత్తి ప్రవాహము అనే ఈ ఇతిహాసాన్ని చదివినా విన్నా వారికి ఉన్న పాపాలు తొలగిపోతాయి అని వ్యాసమునీంద్రుల వారు ఈ కథకు ఫలశ్రుతి ఇచ్చారు అని చెప్పుకొచ్చారు వ్యాస భగవానుల వారు. కనుక ఈ విషయాన్ని నీకు నేను చెప్తున్నాను అని భీష్మాచార్యులు వారు చెప్తున్నారు ధర్మరాజుకు. జై శ్రీమన్నారాయణ.